ఇంజనీర్ కార్మికుల ఐక్యత, వాటర్ హౌస్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, ఇంజనీర్ కార్మికుల ఐక్యత, ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సిబ్బంది, వాటర్ హౌస్ సిబ్బంది.
చేయాలి. అందరూ కలిసి ఒక టీమ్ గా తయారయ్యి ఆ, మోటార్ సైకిల్ ర్యాలీగాను ఏదో విధంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడము, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళడము, వారి దగ్గరికి వెళ్ళడం, రిప్రజెంటేషన్ ఇవ్వడం. ఎందుకంటే మీరు వేళ కార్యక్రమం చేస్తారంటే పేపర్లో ఒక పోతూనే ఉంది. ఆ, హెవీలో గ్రీవెన్స్ జరుగుతున్న సమయంలో ఇక వాటర్ యూనియన్ ఐక్యత, కాకినాడ ఇంజనీరింగ్ వర్కర్స్ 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 యూనియన్ ఐక్యత. త్రాగునీటి సౌకర్యాల సేవలో నిమగ్నమైనటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులు మరి ఐదు రోజులుగా ఇక్కడ సమ్మె చేస్తున్నప్పటికీ కూడా వారి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించడంలో ప్రభుత్వం ఇప్పటికీ కూడా ముందుకు రాకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మరి ప్రత్యేకించి వీరికి జీతాలు చాలా తక్కువగా ఉన్నటువంటి ఉంది. మరి వీరందరిలోనూ కూడా మరి ఉన్నటువంటి టీంని రెండు విభాగాలుగా చేసి హెల్త్ విభాగం సమస్యను పరిష్కారం చేశారు. కానీ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయకపోవడం వల్ల వీరికి జీతాలు కొంతమందికి పదమూడు వేలు, కొంతమంది ఇరవై ఒక్క వేలు మాత్రమే వస్తా ఉన్నాయి. కానీ మరి వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఐదు వేల రూపాయల జీతాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా న్యాయమైనటువంటి డిమాండ్లు వారు కోరుతా ఉన్నారు. ప్రతి డిపార్ట్మెంట్ లోనూ కూడా అవుట్ సోర్సింగ్ విధానంలో ఏ ఏ సమస్యలు పరిష్కారం చేయాలని, ఏ ఏ యొక్క సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నారో అదేవిధంగా వీళ్ళు కూడా అడుగుతున్నారు తప్ప గొంతుములు కోరుకోలు కోరుతున్నటువంటి పరిస్థితి లేదు. మరి ప్రభుత్వం మారిన తర్వాత వీరి విషయం గురించి పట్టించుకోనటువంటి నిర్లక్ష్యం వలన వీరు రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా త్రాగునీటి సరఫరాలో ఎటువంటి సమస్యలు ఉండకుండా ఉండడం కోసం మరి సమ్మె చేస్తున్నటువంటి రెండు వందల పది మందిలో మరి ప్రతిరోజు కూడా ఒక యాభై మంది వాటర్ వర్క్స్ లో మరి ఎటువంటి కూడా ఆ జీతం తీసుకోకుండా మరి వారు ఆ డ్యూటీకి హాజరు అవ్వకుండానే మరి సేవను ఇరవై నాలుగు గంటలు నిర్వహిస్తున్నటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది. మానవతా దృక్పథంతో వీరు చేసినటువంటి సేవల పట్ల ఈ కాకినాడ నగరంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానీకం కూడా వీరికి మద్దతు తెలియజేస్తా ఉంది. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా బీజేపీ గాని, తెలుగుదేశం గాని, జనసేన గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని, అదేవిధంగా సిపిఐ గాని, సిపిఎం గాని, లిబరేషన్ గాని, న్యూ డెమోక్రసీ గాని, ఆమ్ ఆద్మీ పార్టీ గాని, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా కుల, మత, వర్ణ, వర్గ విభేదాలకు అతీతంగా మరి సేవ చేస్తున్నటువంటి దృక్పథానికి వారందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇవ్వడం జరుగుతూ ఉంది. పౌర సంక్షేమ సంఘంగా ఈ విషయాన్ని మరి గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి ఈ మెయిల్ ద్వారా కానీ, రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ, గ్రీవెన్స్ ద్వారా కానీ వారికి పంపించే కార్యక్రమం పౌర సంక్షేమ సంఘం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీరు చేస్తున్నటువంటి కార్యాచరణ కార్యక్రమంలో భాగంగా పద్దెనిమిదో తారీఖు లోగా దీనికి ఒక పరిష్కారం కలుగుతున్నటువంటి ఆశాభావాన్ని ప్రభుత్వం పట్టించుకోనట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క నిరాహార దీక్ష శిబిరాన్ని కలెక్టరేట్ వద్దకు మార్చాలని, ఈ దీక్షలని, రిలే దీక్షల్ని, ఈ ఉద్యమాల్ని ఈ యొక్క కార్మికులు మాత్రమే కాదు, ప్రజా సంఘాలు కూడా వచ్చి ఈ దీక్షలు కొనసాగించేటువంటి బాధ్యత కూడా తీసుకుంటుందని చెప్పి పౌర సంక్షేమ సంఘంగా తెలియజేస్తూ వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం.